Vijayawada సెంట్రల్ నియోజకవర్గ TDP మైనార్టీ సెల్ కమిటీ ప్రధాన కార్యదర్శి Sheikh Ghouse Basha minority corporation vice chairman మరియు మేనేజింగ్ డైరెక్టర్ కు గత ప్రభుత్వ హయాంలో మైనార్టీ కార్పొరేషన్ లో అనేక అవకతవకలు జరిగాయని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా TDP మైనార్టీ సెల్ కమిటీ ప్రధాన కార్యదర్శి షేక్ గౌస్ బాషా బందర్ రోడ్ లో గల AP state minority finance corporation limited కార్యాలయం దగ్గర మీడియాతో మాట్లాడారు. 4/5/2024న కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ చేసినందున ఈ రోజు నుంచి మా Nara Chandrababu Naidu minority corporation chairman ని నియమించేంత వరకు గత ప్రభుత్వ హయాంలో మైనార్టీ కార్పొరేషన్ బాధ్యతలు చేపట్టినటువంటి వైసీపీ నాయకులు ఎవరు ఇకపై నుండి మైనార్టీ కార్పొరేషన్ బాధ్యతలు చేపట్టడానికి అవసరం లేదని తెలిపారు. మాకు బలమైన అనుమానం ఉంది కనుకనే మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలియజేశారు.
వైస్ చైర్మన్గా వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇప్పటిదాకా చేసిన సేవలు చాలు, ఇక మీదట చంద్రబాబు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి, TDP గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా సార్ చంద్రబాబు నాయుడు గారు ఎవరినైతే నియమిస్తారో నియమించేదాకా దాన్ని ఆపమని చెప్పి, కార్పొరేట్ వాళ్ళని రానియకూడదని చెప్పేసి ఆపమని చెప్పేసి ఇంకా వాళ్ళు చేసిన సేవలు చాలు అని చెప్పేసి లెటర్ ఇచ్చాము. అలా ఇవ్వడం గల కారణం ఏంటంటే అనేక సందర్భాల్లో మైనార్టీ కార్పొరేషన్లో అవకతవకలు జరిగినాయి అని అనుమానం మాకుంది. అది ఎందుకంటే పదవిలో లేని కాలంలో కూడా చైర్మన్ గారు అనేక ఇంక్రిమెంట్లు వాడటం కానీ చేయడం కానీ, కొంత ప్రభుత్వ వెహికల్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికాడ పెట్టుకొని వాడటం కానీ, అలాగే స్టాఫ్ను కూడా వాడినట్టు మా దగ్గర ఇవి ఉన్నాయి. అందుకని ఆ ఒక దాంతో అలాగే ఈ ఆయన ఉన్నటువంటి ఈ 4 సంవత్సరాల్లో కూడా ఒక్క మైనార్టీ కుటుంబానికి కూడా ఏం చేసింది ఇదేం లేదు, ఏ మేలు జరగలేదు, ఏమీ చేయలేదు. ఆయన మాట్లాడే వైఖరి కూడా సరిగ్గా లేదు. కాబట్టి మాకున్న అనుమానాలతో ఇంకా మీద వాళ్ళని ఆపాలి. చంద్రబాబు నాయుడు గారు ఎవరినైతే నియమిస్తారో చైర్మన్గా వాళ్ళు వచ్చేదాకా దీన్ని ఆపాలని చెప్పి మేము అమౌంట్ ఇచ్చాము, లెటర్ ఇచ్చి వచ్చాము. అలాగే రానున్న రోజులు మేము దీని మీద దీన్ని కూడా కోర్టుకు దాన్ని కూడా లెటర్ పిటిషన్ ఇచ్చుకొని దాన్ని కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము, చేస్తాము. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే నియమిస్తారో వాళ్ళు వచ్చేదాకా కూడా దీన్ని ఆపాలని చెప్పేసి మేము పిటిషన్ ఇచ్చి రావడం జరిగింది. అలాగే మేడం గారికి మీడియా లోపల అలో లేదన్నారు కాబట్టి మేము ఇచ్చి వచ్చిన తర్వాత బయట మాట్లాడుతున్నాం ఇలాగని చెప్పి ఇచ్చేస్తున్నాం. మీ పేరు చెప్పండి. నా పేరు షేక్ గౌస్ భాష, సెంట్రల్ నియోజకవర్గం మైనార్టీ సెల్ జనరల్ సెక్రటరీని, తెలుగుదేశం పార్టీ.